సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే నెల్లూరు జిల్లాని పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు, టిడ్కో చైర్మన్ గారు, ఆయన ఆధ్వర్యంలో మా వెంకటగిరి నియోజకవర్గంలోని వెంకటగిరి పట్టణంలో మా జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అయిన సందర్భంగా, ఈ వైసీపీ దుష్ట పరిపాలన అంతమైన సందర్భంగా మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో పీడ విరగడైంది, ఏడాది అయింది అన్న కార్యక్రమాన్ని మేము ఈరోజు మొదలుపెట్టాం. ఆ కార్యక్రమంలో భాగంగా మా పట్టణ కార్యాలయాన్ని అద్భుతంగా పూలాలంకరణ చేసుకొని, అలాగే రేపు ఉదయం వెంకటగిరి పట్టణంలోని రోడ్లపైన భోగి మంటలతో దీపాలంకరణ చేసుకుంటాం. అలాగే రేపు సాయంత్రం టపాకాయలతో సెలబ్రేషన్ చేసుకుంటాం. దీని ఉద్దేశం ఏంటంటే, ఆ పీడ విరగడై ఏడాది అయిన సందర్భంగా సంక్రాంతిని, దీపావళిని రెండు పండగల్ని ఒకే రోజు జరుపుకొని మన రాష్ట్ర ప్రభుత్వానికి పట్టినటువంటి పీడని విరగడ చేసుకొని ఒక మంచి సుపరిపాలన అందించే విధంగా మన కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న విధానాన్ని ప్రజలందరికీ దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలను చేపట్టదలిచాం. ఇక్కడ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు చేసినటువంటి అరాచకాలు అంతా ఇంత కాదు. చివరికి జనాభాని బీభత్సంగా భయపెట్టారు. వాళ్ళు ఎలా భయపడారంటే, వాళ్ళకి నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల నుంచి పదకొండు ఎమ్మెల్యేలకు పడిపోయే విధంగా ప్రజలు వాళ్ళకి తీర్పిచ్చారంటే అంత అంత బీభత్సంగా వాళ్ళని భయపెట్టారు. కాబట్టే వాళ్ళు వాళ్ళు ఇంకా జీవితంలో వైసీపీ గవర్నమెంట్ వాళ్ళకి అవసరం లేదన్న విధంగా భయపడి ఉన్నారు. కానీ వైసీపీ వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే, ఇక్కడ మేము ఏదో వెన్నుపోటు పొడి చేస్తున్నాం, ప్రజల్ని సంవత్సరం రోజులు ఏమి సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏం చేయలేదు అన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏం చేయలేదు?
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పాడు? జగన్ నిన్ను అధపాతాళాన్ని తొక్కేస్తానన్నాడు. అంటే ఆయన మన రాష్ట్రాన్ని ఆయన పాలనలో జగన్ గారు అధపాతాళాన్ని తొక్కేశారు. కాబట్టే అధికారం వచ్చిన వెంటనే ఈ సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఒకవైపు మన రాష్ట్ర రాజధానిని నిర్మిస్తున్నాం, అలాగే మన ప్రత్యేక రైల్వే జోన్ని తీసుకొచ్చాం, పోలవరం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసే విధంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి. అలాగే స్టీల్ ప్లాంట్ని మన ప్రైవేటీకరణ కాకుండా ఆపగలిగాం. ఒక అదే అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన పవన్ కళ్యాణ్ గారు ఒక్క ప్రపంచ రికార్డు సృష్టించే విధంగా ఒక్క రోజులో గ్రామ సభలన్నీ నిర్వహించి పదకొండు వేల కోట్లతో ఒకేసారి రోడ్లు నాలుగు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మించే విధంగా ఆయన తీసుకున్న చొరవను చూసి గ్రామాల్లో సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. కాబట్టి ఇది వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఇది వెన్నుపోటు పొడిచింది మా కూటమి ప్రభుత్వం కాదు, ప్రజలు మిమ్మల్ని పొడిచారు. ఎందుకంటే మీరు ప్రజల్ని హింసించారు కాబట్టి వాళ్ళు మీకు వెన్నుపోటు పొడిచారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. అలాగే వైసీపీ అరాచక పరిపాలనని అంతం చేసి కూడా సంవత్సరం అవుతుంది. ప్రజలు ఎంతో సంతోషంగా ఈ కూటమి ప్రభుత్వంలో మన తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మన ఐదు కోట్ల మంది భారతీయులు కూడా కూటమి ప్రభుత్వాన్ని సంతోషంగా ఈ ప్రభుత్వమే మాకు కావాలన్న స్థాయిలో కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ యొక్క ఈ సంతోషాన్ని మా జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు, అలాగే నెల్లూరు జిల్లా వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాల మేరకు రాష్ట్రమంతా జనసేన పార్టీ నాయకులము, వీర మహిళము అందరం సంతోషంగా ఒక పండగ వాతావరణంలో రాక్షస పరిపాలన వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ను సాధించామని ఎంతో వైభవంగా కన్నుల పండుగగా దీపాలు వెలిగించి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. జై జనసేన.